హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉదయాన్నే 5:30 కల్లా లేచానండి. ఇక్కడ టీ పెడుతున్నాను. అందుకోసం అని చెప్పేసి 2 టీ గ్లాసుల పాలు, అందులో 1 టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. పాలతో పాటే ఇక్కడ టీ పౌడర్ కూడా వేసి మరిగిస్తే సూపర్గా ఉంటాయి. నేను పాలతో పాటే 2 టేబుల్ స్పూన్ల tea powder, 1 table spoon chocolate powder, కొంచెం బెల్లం వేసి మరిగిస్తున్నాను. ఇక్కడ అవి మరుగుతూ ఉన్నాయి. ఈలోగా అన్నం వండుదామని చెప్పేసి బియ్యం కడిగి పెడుతున్నానండి. బియ్యం కడిగి పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత వండుతాను. ఈలోగా రసం చేద్దామని చెప్పేసి రసం పొడి తయారు చేస్తున్నాను. అందుకోసం 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్క పెట్టుకున్నాను. ఈలోగా రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని బాగా నానబెట్టి 10 నిమిషాల తర్వాత వాటి మెత్తగా పిసికి పిప్పి తీసేసి పులుసు పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి రసం పొడి వేసి బాగా ఫ్రై చేయాలండి. అది ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి కలపాలి. కలిపిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి పులుసు వేసేసి అందులో సరిపడా వాటర్ కూడా వేసి మనకి ఎంత రసం అయితే కావాలో అంత వాటర్ వేయాలి. పులుపు కూడా సరిపోవాలండి. తర్వాత ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఉప్పు పులుపు సరిపడా వస్తే రసం టేస్టీగా సూపర్గా వస్తుందండి. ఒక పొంగు వచ్చేంత వరకు మన రసాన్ని ఉడికించాలి. ఆ పొంగు వచ్చిన తర్వాత వెంటనే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చూడండి, ఇట్లా చేయాలి. పక్కన టీ కాగిపోయినాయండి. టీ తీసేసి ఈలోగా అన్నం పెట్టేసాను. 2 పొయ్యిల మీద, ఒక పొయ్యి మీద రసం, ఒక పొయ్యి మీద అన్నం వెంట వెంటనే అయిపోతే నాకు పని త్వరగా అయిపోతుందండి. ఈలోగా నేను పిల్లల్ని రెడీ చేయాలి కదా, అందుకని చెప్పేసి నేను వెంట వెంటనే ఇలా చేసుకుంటానండి. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది, ఇక్కడ రసం కూడా అయిపోయిందండి. చూడండి, సూపర్గా వచ్చింది రసము. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రసంలోకి అరటికాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో అరటికాయల్ని ముందు బాగా ఫ్రై చేయాలండి. అవి ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి బాగా కలపాలి. అవి ఫ్రై అయిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఫైనల్గా కొంచెం కారం వేసుకోవాలండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో చేస్తే అరటికాయ ఫ్రై సూపర్గా వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. పప్పులోకైనా రసంలోకైనా టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. యమ్మీ యమ్మీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు. చూడండి, ఫైనల్గా ఇలా తయారైంది. అడుగంటకుండా చూడండి, సూపర్గా ఉంది కదండి, క్రిస్పీగా ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.